శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. February రెండు వేల ఇరవై ఆరు వృశ్చిక రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలో విశాఖ నాలుగు పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. వీరందరికీ కూడా ఈ ఫిబ్రవరి మాసంలో ముఖ్యంగా కెరీర్, డబ్బు, కుటుంబం, ప్రేమ, ఆరోగ్యం, స్టూడెంట్స్, మహిళలకి, అదేవిధంగా విదేశీ యోగాలు, ఇవన్నీ కూడా సో సరళంగా, సింపుల్గా, ఇన్ డీటెయిల్గా కూడా తెలుసుకుందామండి. సో చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకి షేర్ చేయగలరు. ముఖ్యంగా ఏంటంటే వ్యక్తిగత జాతకాన్ని బట్టి కూడా మనకు ఫలితాలు మారుతూ ఉంటాయి. ఇవన్నీ మనం చెప్పుకోబోయేది చంద్ర ఆధారిత గోచార ఫలితాలు కాబట్టి దయచేసి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని చెక్ చేసుకున్న తర్వాత గోచారంలోకి రండి, క్లారిటీ ఉంటుందండి. ముఖ్యంగా ఈ మాసంలో ఏంటంటే ఫిబ్రవరి మాసంలో రవి, బుధ, శుక్ర, కుజుడు వీరందరూ కలిసి నాలుగవ స్థానం మీద బలంగా దృష్టి పెడుతున్నారు. ఫోర్త్ హౌస్లో ఉండబోతున్నారు. నాలుగవ స్థానం అంటే ఏంటి? ఇల్లు, ఫ్యామిలీ హ్యాపీనెస్, తల్లి, స్థిరాస్తులు, అంటే అంతరంగికంగా ఉండే మనస్సు, మనశ్శాంతి, ఇవన్నీ కూడా చూపించే స్థానం. శని ఐదవ స్థానంలో ఉన్నారు. గురుగ్రహం ఎనిమిదవ ఇంట్లో సో ఉండటంతో క్రియేటివ్ సంబంధించిన పనులు, పిల్లల విషయం, మానసిక ఒత్తిడి, అంతర్ముఖంగా కొంత మార్పులు డీప్ లెవెల్లో అనుభవించాల్సిన మాసం అని చెప్పాలి. ముఖ్యంగా రాహు నాలుగవ స్థానంలో ఉన్నారు కాబట్టి ఇంట్లో ఒక్కసారిగా మార్పులు రావటము, ఇంటి సెటప్ కావచ్చు, వాహనం కావచ్చు, కొన్ని మార్పు, షిఫ్టింగ్, రిపేరు, రెనోవేషన్ లాంటి టాపిక్స్ మీద ఎక్కువ ఆలోచన చేస్తారు. వాటి మీద యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి కూడా కనబడుతూ ఉంది. కెరీర్ విషయంలో చూస్తే ఈ నెల ఏంటంటే ఇంటర్నల్గా అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సి, మళ్ళీ సైలెంట్ గ్రోత్ కూడా ఉంటుందండి. బ్యాక్ ఎండ్లో మీరు తీసుకున్న నిర్ణయాలు మీ యొక్క ఫ్యూచర్ కెరీర్ స్ట్రక్చర్ని మార్చివేస్తాయని చెప్పవచ్చు. So be strong minded. కొందరికి వర్క్ ఫ్రమ్ హోము, కొందరికి ఆఫీస్ సెటప్ లేదా ఇంటి దగ్గరే పనిచేసే అవకాశం కూడా ఈ యొక్క మనకు గోచార రీత్యా కనిపిస్తూ ఉందండి. Real estate, interior, consulting, online services లాంటి ఫీల్డ్స్కి సంబంధించిన వారికి కూడా మంచి టైం అని చెప్పవచ్చు. శని ఫిఫ్త్ హౌస్లో ఉన్నారు కాబట్టి క్రియేటివ్ ఐడియాలు ఉన్నా ఎవరితో ఎలా షేర్ చేయాలి, ఎప్పుడు ప్లాన్ చేయాలి అనే విషయంలో మీరు కాస్త కేర్ఫుల్గా, కాస్త స్లోగా నడిచే అవకాశం కనపడుతూ ఉంది. ఇది లాంగ్ టర్మ్కి మంచిదేనండి. కొన్ని డేస్లో ఆఫీస్లో ఎవరైనా మీకు అన్నెసరిగా అప్పర్ హ్యాండ్ చూపించే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. అయితే థర్డ్ హౌస్ బలంగా ఉంది కాబట్టి మీరు ధైర్యంగా, లాజికల్గా రిప్లై ఇచ్చి మీ పొజిషన్ని మీరు నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తారు. ధన సంబంధంగా చూస్తే ఫిబ్రవరిలో మాసంలో మీకు స్లో అండ్ స్టడీ గెయిన్స్ ఉంటాయండి. కొన్ని ఆ పెద్ద ఆస్తి అవకాశాలు కూడా వచ్చే అవకాశం కనపడుతుంది. అది శుక్రుడి సంచారం కావచ్చు, నాలుగవ స్థానం యాక్టివేట్ వల్ల ఇల్లు కానీ, ఫ్లాటు, ప్లాటు, వ్యవసాయ భూమి లేదా వాహనం కొనడం కనబడుతుంది, లేదా అమ్మడం కూడా జరగచ్చు. రిజిస్ట్రేషన్స్ కావచ్చు, రెన్యువల్స్ లాంటివి పనుల మీద మీరు ఫోకస్ చేసే అవకాశం కనపడుతుంది. పేరెంట్స్ సపోర్ట్ తోటి వారి పేరుతో లేదా వారి సలహాతో మీరు పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్లు మీకు లాభాన్ని ఇచ్చే అవకాశం చాలా బలంగా కనపడుతుంది. పేరెంట్స్ యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోండి, మీ లక్కును ఓపెన్ చేస్తాయని చెప్పవచ్చు అండి. బ్యాంక్ లోను, హౌస్ లోను రీస్ట్రక్చర్ చేయాలనుకునే వారికి కూడా ఈ నెల మంచి రిజల్ట్ ఇచ్చే మాసం అని చెప్పవచ్చు. పాజిటివ్గా ఉంది. అయితే పేపర్ మీద ఏదైనా సైన్ పెట్టే ముందు, సిగ్నేచర్ చేసే ముందు బుధుడు రెట్రోలో ఉన్నారు కాబట్టి సో మీ టర్మ్స్ అండ్ కండిషన్స్ బాగా చక్కగా చదివి క్లియర్గా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా కనపడుతుంది. సో బీ కేర్ఫుల్ ఆ విషయంలో. మరి కుటుంబము, తల్లిదండ్రులు, గృహ సౌఖ్యం చూస్తే సో నాలుగవ స్థానం మీద గురుగ్రహ దృష్టి కూడా ఉండటం వల్ల వాతావరణం చాలా యాక్టివ్గా ఉంటుంది. కొన్నిసార్లు సంతోషంగా ఉంటారు, ఆ కొన్నిసార్లు బంధువుల రాకపోకలు ఉంటాయి, చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి, కొన్నిసార్లు చర్చలు, డిబేట్స్ ఉంటాయి, చిన్న చిన్న టెన్షన్స్ కూడా కొంత కనపడుతూ ఉంటాయండి. ముఖ్యంగా మదర్, తల్లితో సంబంధం స్పెషల్గా గమనించాలి. ఆమె ఆరోగ్యం మీద కూడా మీరు ఎక్కువగా కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదే టైంలో ఆమె బ్లెస్సింగ్స్ కాబట్టి ఆశీస్సులు అవి మీ మైండ్కు, కెరీర్కు పెద్ద బూస్టప్గా పనిచేస్తూ ఉంటాయండి. ఇంటి మార్పు, రిపేరు, ఇంటీరియర్ చేంజ్ చేసుకోవటం, వాహనము, అప్లయన్సెస్ కొనుగోలు చేసుకోవటం, రిపేర్ లాంటి పనులు ఈ నెలలో ఎక్కువగా ఉంటాయి. బయట కంటే ఇంట్లోనే ఎక్కువగా బిజీగా ఉన్నట్టు కనపడుతుంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో. దాంపత్య జీవితం, ప్రేమ సంబంధమైన విషయాలు చూస్తే ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ప్రేమ, మ్యారేజ్, వ్యక్తిగత సంబంధాల విషయంలో మిక్స్డ్ కానీ డీప్ ట్రాన్స్ఫర్మేషన్ అయ్యే సంవత్సరం అని చెప్పాలండి. ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో ఏంటంటే ఆ ప్రాసెస్ను యాక్టివ్గా నడిపిస్తుంది ఈ మాసం. ప్రేమ సంబంధాల్లో ఈ నెల ఏంటంటే టెస్టింగ్ బట్ సపోర్టివ్గా ఉంటుంది. మీరు నిజాయితీగా స్ట్రైట్గా మాట్లాడితే రిలేషన్ మరింత గాఢమవుతుందని చెప్పవచ్చండి. కానీ సీక్రెసీ, సస్పెన్సు, పాస్ట్ ఇష్యూలను కనుక రివైండ్ చేస్తే అనవసరమైన టెన్షన్ కూడా వచ్చే అవకాశం కూడా ఉంది కాబట్టి సో బీ కేర్ఫుల్. దాంపత్య జీవితం ప్రారంభంలో కొంత అహంకారం, ఎవరి మాట ఫైనల్ అనే పోటీ భావన వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ఫాస్ట్లో కొంత జాగ్రత్త తీసుకోండి. మధ్య నుంచి పార్ట్నర్ కుటుంబ బాధ్యతలు బాగా చూసుకోవటం, మీకు అండగా నిలబడడం వైపు షిఫ్ట్ అవుతారండి. సో అది మీకు చాలా హ్యాపీగా పాజిటివ్గా అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ సో మీకు మీ యొక్క లైఫ్ పార్ట్నర్ మీరు కేర్ తీసుకుంటూ ముందు తీసుకెళ్తారు. ఎనిమిదవ స్థానంలో గురుడు ఉన్నారు, నాలుగవ ఇంటిని యాక్టివేట్ కలుస్తున్నారు కాబట్టి అంతర్గతంగా ఒత్తిడి ఉంటుంది. పాత ఆరోగ్య సమస్యలు రివైండ్ కావటము, వాటి మీద వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది. లివరు, ఇండైజెషన్, నిద్ర, వీటి మీద కొంత ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంట్లో టెన్షన్, ఆస్తి సంబంధమైన డీలు, బంధువుల విషయాలు కొంత మెంటల్ ప్రెషర్ని తీసుకొస్తాయండి. ఇదే సమయంలో మీకు మెడిటేషను చాలా మంచి రిలీఫ్ ఇస్తుంది మానసికంగా. ముఖ్యంగా ఏంటంటే ఆ న్యూ మూన్ అంటే మధ్యలో ఉండే అమావాస్య సమయంలో స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది ఉన్నందువల్ల సో ఆ రోజుల్లో లైట్ వర్క్ చేయండి, లైట్ ఫుడ్ తీసుకోండి, ఫ్లూయిడ్స్ ఎక్కువగా తీసుకోండి, దైవ ధ్యానం ఎక్కువగా చేసుకోవాలంటే మీకు రిలాక్స్గా ఫీల్ అవుతారండి. విద్యార్థులకు పిల్లలకు సంబంధించి క్రియేటివ్ వర్క్ విషయంలో శని ఐదవ స్థానంలో ఉన్నారు కాబట్టి పిల్లల విషయము, వారి చదువు, వారి ఎగ్జామ్స్, వారి క్రియేటివిటీ ఇవన్నీ కూడా స్లోగా ఉంటాయి. బట్ సాలిడ్గా సాలిడ్ మోడ్లో ముందుకు నడుస్తాయి కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. పెద్ద జంపులు ఒక్కసారిగా మార్పులు కాకుండా స్టెప్ బై స్టెప్ గ్రోత్ అనేది కనిపిస్తుంది. So no, don't be hurry. Technical subjects, engineering, research, history research చేసేవారికి యూస్ఫుల్గా ఉంటుందండి. మీరు కనుక ఇంటి వాతావరణంలో చదివితే కనుక మరింత ఫోకస్ వస్తుంది. పిల్లల బిహేవియర్లో కొన్నిసార్లు రెబల్ నేచర్ కనిపిస్తుందేమో గమనిస్తూ ఉండండి. అలాంటి సమయంలో వారి టాలెంట్ పొగడండి, పాజిటివ్గా వాళ్ళని ఎంకరేజ్ చేయండి, అలాగే డిసిప్లిన్ నేర్పించండి. సో ఇట్లా బ్యాలెన్స్ చేయడం వల్ల ఏంటంటే వారు వారు నెగిటివ్గా పోకుండా పాజిటివ్గా కన్వర్ట్ చేసుకోగలుగుతారు. ముఖ్యంగా వృశ్చిక రాశి మహిళలకి ఈ మాసంలో ఇంటి బాధ్యతలు, ఆఫీస్ పని, పిల్లలు అంటే పేరెంట్స్ తీసుకోవాల్సిన కేరు ఒక్కసారిగా పెరిగే అవకాశం అయితే బలంగా కనపడుతుంది. ఏదేమైనా వీనస్ ప్రభావం వల్ల సిస్టంతో ప్లాన్తో హ్యాండిల్ చేస్తే కనుక మంచి ఫలితం కనిపిస్తుందండి. వయసు పెరిగిన వారికి, పెద్దవారికి ఆస్తి పంపకము, విల్లు, నిధుల ప్లానింగు, పిల్లల ఫ్యూచర్ గురించి నిర్ణయాలు తీసుకోవడానికి ఇది మంచి నెల. మీరు కనుక కొంచెం పెద్దవారై ఉండి ఉంటే ఏది ఏమైనా భావోద్వేగంతో కాదండి, లాజిక్తో ప్లాన్ చేయమని సో మనం ఒక సూచన ఇస్తూ ఉన్నాం. Don't be emotional. యువతకు సంబంధించి ఇరవై నుంచి ముప్పై ఐదు వయసులో ఉన్న వారికి హోమ్ బేస్డ్ ట్రాన్స్ఫర్మేషన్ అంటే కెరీర్, లవ్, ఫ్రెండ్స్, డెసిషన్స్లో ఫ్యామిలీ వాతావరణం, ఇంటి స్టెబిలిటీ పెద్ద అంటే రోల్ ప్లే చేస్తుంది చెప్పాలి. కూల్ హెడ్తో కనుక మీరు కనుక నిర్ణయాలు తీసుకుంటే అదే కరెక్ట్ అవుతుందండి. మరి ట్రావెల్, విదేశీ సంబంధాల గురించి సో ఈ నెల దీర్ఘ విదేశీ ప్రయాణాల కంటే కూడా మీ యొక్క స్వస్థానము, స్వగృహము, తల్లిదండ్రుల ఇల్లు, పూర్వీకుల స్థలము లేదా ప్రాపర్టీ ఉన్న చోటుకి మీరు ట్రిప్స్ లాగా వెళ్ళే అవకాశం ఉందని కనపడుతుంది గోచారరీత్యా. విదేశీ కంటే కూడా మీ యొక్క సొంత ఊళ్ళోకి వెళ్ళే అవకాశం ఉంది. ప్రాపర్టీ, ల్యాండ్, హౌస్ డీల్స్ కూడా షార్ట్ ట్రిప్స్ చేయాల్సిన అవసరం అయితే కనపడుతుంది. ఏదైనా ల్యాండ్ ఫైనల్ చేయాలనుకోండి, కాంట్రాక్ట్ సైన్ చేయడం కోసం, అగ్రిమెంట్ కోసం సడన్గా మీరు జర్నీ చేయాల్సి వస్తుంది. సో కాబట్టి ఏంటంటే సో అక్కడ ఆ డీల్ క్లోజ్ చేసే సమయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. సో ఈ యొక్క వృశ్చిక రాశికి అధిపతి కుజుడండి. రెమెడీ ఏంటంటే మంగళవారం పూట ఎర్రటి కందులు, రెడ్ కలర్ ఫ్లవర్స్ లేదా అల్పాహారం వంటి వాటిని వంటకాలు కూడా మీరు గుడిలో అవసరమైన వారికి ఇస్తూ ఉంటే మంచిదండి. సుబ్రహ్మణ్య స్వామి యొక్క స్తోత్రం చదువుకోవటం, ఓం అంగారకాయ నమః చదువుకోవటం, ఇలాంటి చిన్న చిన్న రెమెడీ చేస్తే కూడా బాగుంటుంది. గురుడు ఎయిత్ హౌస్లో ఉన్నారు కాబట్టి ఆధ్యాత్మికత ద్వారా మీకు మంచి ప్రొడక్షన్ లభిస్తుంది. Eighth house is the deep research place అనమాట. సాయంత్రం పూట దీపం పెట్టి దత్తాత్రేయ స్వామి ఆరాధన, శివార్చన చేయడం కూడా మీకు ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ అన్ని కనబడుతూ ఉంటాయి. జనరల్ రెమెడీస్ ఏంటంటే రాత్రిపూట ఆలస్యంగా ఫుడ్ తీసుకోకండి, హెవీ మీల్స్ తీసుకోకండి, అవి మానేయాలండి. రోజు కనీసం పదిహేను నిమిషాలు నడక చేయాలి, లేదంటే యోగా చేయండి. కనీసం పది నిమిషాలు మీరు మెడిటేషన్ చేయడం వల్ల ఏంటంటే, ప్రాణాయామం చేయడం వల్ల ఏంటంటే మానసికంగా బాగా రిలాక్స్ అవుతారండి. ఇంట్లో ఏదైనా ఇంట్లో ఫైటింగ్ ఎనర్జీ ఉన్నా కూడా సో వాటిని తగ్గించడం కోసం మీరు ఏంటంటే ఉదయం పూట దేవుడి మందిరంలో నెయ్యి దీపం వెలిగించడం, సో ఇట్లాంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటే కనుక మీరు విష్ణు సహస్రనామాల పఠనం చేస్తూ ఉంటే డెఫినెట్గా మీలో ఒకలాంటి ఆత్మస్థైర్యం పెరుగుతుంది. Yes, I can do anything, I can deal anything అన్నటువంటి ఒక కాన్ఫిడెన్స్ అనేది మీకు బాగా బిల్డప్ అవుతుందండి. So thanks for watching. మీకు ఇంకా వృశ్చిక రాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే వృశ్చిక రాశి వారి జీవిత రహస్యాలు, పుట్టుక నుండి మరణం వరకు, అసలు ఈ రాశిలో వీరి జన్మం ఎందుకు జరిగిందని ఒక వీడియో రిలీజ్ చేశామండి. చాలామంది మీలో అబ్జర్వ్ చేసి ఉంటారు. సో చూడను అంటే కొత్త వ్యూయర్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వారి కోసం లింక్ని ఇస్తాను. మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది మీకు. అదేవిధంగా మీకు కానీ మీ యొక్క బంధుమిత్రులకి ఎవరికైనా జ్యోతిష్యం నేర్చుకోవాలని ఆసక్తి ఉన్న వారి కోసం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదండి. సో మీ యొక్క కంఫర్టబుల్ ప్లేస్లో మీ యొక్క కంఫర్టబుల్ టైంలో నేర్చుకునే విధంగా, మీ యొక్క కన్వీనియంట్ టైంలో నేర్చుకునే విధంగా thirty days astrology beginners course release చేశాం. చాలామంది జాయిన్ అయ్యారు, సక్సెస్ఫుల్గా నేర్చుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. మీ గోచారం పరిశీలించుకోవచ్చు, మీ యొక్క వ్యక్తిగత జాతకంలో పరిశీలించుకునే విధంగా స్టెప్ బై స్టెప్ ఒక థర్టీ వీడియోస్ రూపంలో పీడిఎఫ్ రూపంలో ఇవ్వడం ఇచ్చామండి. సో అది కనుక మీరు కనుక జాయిన్ అయితే లాగిన్ అయ్యి మీరు నేర్చుకునే అవకాశం ఉంటుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉండే బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.